మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
ఈరోజు పెన్షన్ 2000 రూపాయలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే 2000
ప్రభుత్వమైనా ఏదైనా మహిళలు ముందుంటే అన్ని విజయమే జరుగుతాయి.
సరే ఫస్ట్ లోనే ఇచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చూస్తే 15th Stree Shakti పేరు మీద ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో ఈరోజు మాట.
తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత మహిళలకు తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడే కాదు ఎప్పటికీ కూడా మహిళలకు ప్రాధాన్యత ఉంటుంది. మొట్టమొదటి 1994లో చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత కూడా రెండవసారి అధికారంలో అంటే 99 అధికారంలో రావడానికి కూడా కేవలం దీపం పథకమే ఆయనకు ఆసరా అయింది. మొట్టమొదటి దేశంలోనే ఎప్పుడూ లేని విధంగా డ్వాక్రా మహిళలను, డ్వాక్రా సంఘాలను ప్రారంభించింది కానీ దీపం పథకం ఇచ్చింది కానీ మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్లోనే. ఈ రెండు పథకాల వల్లనే తెలుగుదేశం పార్టీ మళ్ళా 1999లో అధికారంలోకి వచ్చింది. దానికి కారణం మీరే. సమాజంలో సగం స్త్రీలు, మహిళలు సగం ఉన్నారు. మామూలుగా కుటుంబాల్లో కూడా ఆర్థిక నిర్వహణ అంటే మామూలుగా చిన్న చిన్న కుటుంబాల్లో మగవాళ్ళు కొంత విచ్చలవిడిగా తిరుగుతా ఉన్నా కూడా ఆడవాళ్ళు వాళ్ళ బడ్జెటింగ్, ఇంట్లో వచ్చే ఆదాయాన్ని బట్టి వాళ్ళ సంసారాన్ని ఎట్లా నడుపుకోవాలా, వచ్చే వనరులను బట్టి దాన్నే చూసుకొని ప్లానింగ్ చేసుకొని ఒక అంటే మామూలుగా ఒక ఎకానమిస్ట్, ఒక ఆర్థిక శాస్త్రవేత్త ఎట్లయితే మిగతా దాన్ని నడుపుతారో ఇంటికి సంబంధించిన వరకు ఆర్థిక స్తంభ విషయాలన్నింటినీ కూడా ఆడవాళ్ళే నడుపుతారు. అట్లాంటి కుటుంబానికి ఆడవాళ్లకు ఆసరా ఇస్తే, ఆడవాళ్ళని శక్తివంతులను చేస్తే సమాజం బాగుపడతాయని గుర్తించి చంద్రబాబు వారికి డ్వాక్రా మహిళల సంఘాల ప్రోత్సాహం కానీ, దీపం పథకం అంటే మహిళల మీద భారం పడకుండా మళ్ళీ ఇప్పుడు కూడా దీపం పథకం ఇచ్చినారు రెండోసారి, అంటే ఈసారి ఫ్రీగా సిలిండర్. ఎందుకంటే మహిళలకే తెలుస్తుంది బాధ, ప్రతి నెల ఖర్చు కాబట్టి ఆ విధంగా సపోర్టు. మరి ఇప్పుడు పిల్లలకి అందరూ చదువుకునేటోళ్ళు ఎక్కువ మంది చదువుకునేటోళ్ళు అవుతున్నారు, చదువుకునేటోళ్ళు ఉద్యోగులు ఇంతకుముందు ఇంతమంది ఉండేటోళ్ళు కాదు సమాజంలో. ఇప్పుడు చదువుకునే ఆడపిల్లలు పెరిగినారు, చదువుకునే ఉద్యోగస్తులు ఆడవాళ్ళు పెరిగినారు. సో వీళ్ళందరికీ కూడా సౌకర్యం అంటే రోజు వచ్చి పోయేటోళ్ళకు కానీ, లేదా ఇంటి కుటుంబంలో భారం పడకుండా దూర ప్రదేశాలకు పోయి వచ్చేదానికి కానీ సౌకర్యం ఉండే విధంగా ఈరోజు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఇచ్చినారు. ఇంతేకాకుండా అసలు యాక్చువల్గా బస్సులో కండక్టర్లను మొట్టమొదటి ప్రవేశపెట్టింది కూడా చంద్రబాబు గారే. ఇంతకుముందు ప్రీవియస్ గవర్నమెంట్లో 1999లోనే కండక్టర్లు, అంతకుముందు బస్సులో కండక్టర్లు స్త్రీలు ఉండేటోళ్ళు కాదు, ఇప్పుడు అందరూ మగవాళ్ళకే ఉద్యోగాలు ఉంటున్నాయి. మొట్టమొదటిగా 1999 తర్వాతనే స్త్రీలను కండక్టర్లుగా అపాయింట్ చేసి వాళ్ళని ఆ ఉద్యోగాలు కూడా ఎలిజిబుల్ చేసినారు. సో ఇటు పోలీసు ఉద్యోగాలు కానీ ఇట్లా ఈ రకరకాల కొన్ని ఉద్యోగాలు మహిళలకు వద్దు అనే విధంగా దూరం పెడుతున్నారు. కానీ ప్రస్తుత సమాజంలో వీళ్ళు మహిళలు కూడా ఐఏఎస్ పనైనా చేయగలరు అనే భావనతో, శక్తివంతులు అన్నింటినీ నిర్వహించగలరు అనే భావనతో మారే సమాజానికి అనుగుణంగా వీటన్నింటినీ ప్రవేశపెడతా ఉన్నారు. ఈ పథకాలన్నీ వినియోగించుకొని మహిళలు శక్తివంతులుగా మీ కుటుంబాలను తీర్చిదిద్దుకుంటూ, ప్లస్ ఈ మనకి ఇలాంటి పథకాలను ప్రవేశపెట్టి మనకు తోడ్పడే చంద్రబాబు నాయుడు గారిని భవిష్యత్తులో కూడా మీరు సపోర్ట్ చేయాలని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
సహకారంతో గత సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారానికి తీసుకొచ్చిన దాంట్లో మొట్టమొదటి వారు మీరు. మహిళలందరూ ముక్తకంఠంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరుకొని చంద్రబాబు నాయకత్వంలోనే మాకు మేలు జరుగుతుందని మీరందరూ కూడా ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడం జరిగింది. 175 సీట్లు ఉండబడిన మన రాష్ట్రం ఎమ్మెల్యేల సీట్లలో 164 సీట్లు గెలిపించినారు. 164 సీట్లు గెలిపించినారమ్మా. కేవలం ప్రతిపక్షానికి 11 సీట్లే గెలిపించినారు. మీరు అందరి ఆలోచన రాష్ట్రం అభివృద్ధి చెందాలా, అభివృద్ధి చెందాలంటే మరి చంద్రబాబు నాయకత్వంలోనే అభివృద్ధి చెందుతుందనే ఒక ఆలోచనతో మీ అందరిలో ప్రతి ఒక్కరిలో కలిగి మరి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించినారు. ప్రొద్దుటూరులో నన్ను కూడా భారీగా మీరు మెజారిటీగా గెలిపించినారు. మీరందరి సహకారంతో నేను ఎమ్మెల్యే అయినా. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఆడవారికి కూడా సమానమైన అవకాశం ఇచ్చి వారిని కూడా అన్ని రంగాలలో అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో రిజర్వేషన్లలో కూడా మీకు మరి మండల ప్రెసిడెంట్ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, కౌన్సిలర్ ఎలక్షన్స్లో కానీ రిజర్వేషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం ప్రభుత్వం భారతదేశంలో సైనికులు కూడా విమానం, మీరందరూ ఆడవారందరూ కూడా విమానం నడుపుతున్నారు.
సైనికులుగా మిలిటరీలో చేరుతున్నారు. కాబట్టి స్త్రీ ఎవరికి తీసిపోదు, మగవాని కంటే అన్ని రకాల ఇంకా ఉన్నతంగానే ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా గమనించి మన చంద్రబాబు నాయుడు గారు స్త్రీలకు ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించి రాష్ట్రంలో అన్ని రకాల స్త్రీ అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. పిల్లలందరూ కూడా స్త్రీ సంరక్షణలోనే ఉంటారు. పిల్లలందరూ కూడా ఒక 10 ఏళ్ల వరకు కూడా మీ సంరక్షణ కిందనే పిల్లలు చదువుకోవడం కానీ వాళ్ళు ఇంట్లో ఉండే పరిస్థితులు అన్నీ చూస్తే తల్లి సంరక్షణ కిందనే జరుగుతూ ఉంటారు. తల్లి సంరక్షణ కిందనే జరుగుతూ ఉంటుంది కాబట్టి పిల్లలు చక్కగా తీర్చిదిద్ది దేశానికి సమాజానికి మంచి పిల్లల్ని అందించగలుగుతారు. కాబట్టి స్త్రీకి ప్రత్యేకమైన మగవారి కంటే కూడా ప్రత్యేకమైన అవకాశం కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో స్త్రీలకు ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రొద్దుటూరులో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉంది. ఇక్కడ మీకు అందరికీ తెలుసు, జమ్మలమడుగు రోడ్లో మార్కెట్ యార్డ్ ఉంది. ఆ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఎప్పుడు మగవారిని నియమిస్తున్నారు ప్రభుత్వాలు. ఏ ప్రభుత్వంలో అయినా కూడా మగవారిని నియమిస్తున్నారు. ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఆ మార్కెట్ యార్డు చైర్మన్గా సురేఖ గారిని నియమించడం జరిగింది. ఎక్కడా ఎప్పుడూ జరగలేదు. ప్రొద్దుటూరు చరిత్రలో మొట్టమొదటిసారిగా సురేఖను మన మార్కెట్ యార్డు చైర్మన్ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు బీసీల దాంట్లో కూడా బీసీలను కావాలని అడిగి ఆయన నిర్ణయించి బీసీని ఆయమను చేయడం జరిగింది. కాబట్టి స్త్రీ అభివృద్ధి, సంక్షేమము అన్ని రకాలనే ఒక మంచి ఉద్దేశంతో స్త్రీలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ పెన్షన్లు పెంచడం జరిగింది. ఉచితంగా స్త్రీలకు కష్టపడే వాళ్లకు డబ్బు లేకుండా 3 మీరందరికీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. ఎంతమంది బస్సులో ఇప్పటి వరకు ఉచితంగా పోయినారో చేయొద్దండి, మనం చూస్తాము. బిడ్డ దగ్గర దిగొచ్చు, మళ్ళా ఆడ బస్సు ఎక్కచ్చు, మన ప్రొద్దుటూరులో దిగచ్చు, మన ఇంటికి రావచ్చు. ఇంతటి మంచి పరిస్థితి కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి మన అందరం కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయాం. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం బంధువుల దగ్గరికి పోయి వచ్చే సౌకర్యం చంద్రబాబు నాయుడు మనందరికీ కల్పించడం ఇది ఎంతకంటే గొప్ప స్త్రీలకు ప్రత్యేకంగా చేయగలిగింది. ఇది ఒక్కటి దాంట్లో అన్ని రకాల గొప్పది. కాబట్టి మీరు అందరూ కూడా ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో, ఏ ప్రభుత్వం అయితే మనకు రకాల అలా ఉండబడినప్పటికీ ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టుకొని ఉంటాం. ఎవరైనా కూడా బాధితులు వస్తేనో, వాళ్ళకి ఇబ్బందులు వస్తేనో, ఏ రకమైన సమస్యలు వచ్చినా కూడా విని పరిష్కారం చేస్తూ ఉంటాం. అంటే ఎవరైనా మీ సొంత సమస్యలు ఉంటే మీరు ఫోన్ల ద్వారా కూడా చేయండి.
మీకు నేను తప్పనిసరిగా ఫోన్ నేనే ఎత్తా, నా దగ్గర ఉంటే. ఎప్పుడైనా ఒకవేళ ఫోన్ ఏదైనా స్నానానికో భోజనం సమయంలో ఉంటే మా వాళ్ళు ఎత్తారు, నాకు చెప్తానే మళ్ళీ మీకు ఫోన్లు చేస్తాం. కాబట్టి మనం అందరం కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రకాల మనకు స్త్రీలకు అవకాశాలు కల్పిస్తున్నాడు. ఇటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకొని ఇంకా కొంతకాలానికి మళ్ళీ తొందరగా ప్రతి స్త్రీకి 1500 రూపాయలు ఇస్తారు. ఇప్పుడిప్పుడే సంవత్సరం 4 నెలలైంది ప్రభుత్వం వచ్చి. ఈ సంవత్సరం 4 నెలల్లో దాదాపు సూపర్ సిక్స్ అని చెప్పిన దాంట్లో 5 నెరవేర్చడం జరిగింది. ఇంకొకటి ప్రతి స్త్రీకి ఇంట్లో గృహిణికి 1500 రూపాయలు ఇచ్చే స్కీమ్ ఒకటి పెండింగ్ ఉంది. అది ఒక 4 నెలలు, 6 నెలలు, 3 నెలలు, 5-6 నెలలు, 10 నెలల లోపల అది కూడా చేస్తారు. ప్రతి స్త్రీకి కూడా 1500 ఇస్తారు. కాబట్టి మనము ఈ ప్రభుత్వము అన్ని రకాల మీరు ఎన్నుకునే ప్రభుత్వం మీకు అన్ని రకాల మీ సమస్యల పరిష్కారం కోసం, మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందే దానికోసము అన్ని రకాల ప్రభుత్వంతో సంప్రదించండి. మీకు చట్టబద్ధంగా ఏ అయితే ప్రభుత్వం పరిరక్షించో అవన్నీ వచ్చేదానికి మీరు ప్రయత్నం చేయండి. రాకపోతే మాతో సంప్రదించండి, మేము తప్పనిసరిగా మీకు రావాల్సిన దాన్ని అందుబాటులోకి తెచ్చి మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వము మరియు లోకేష్ గారు కూడా బాగా ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఆయన కూడా ఉంటున్నారు. కాబట్టి మీరందరూ ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే నిజాయితీగా ఉంటారో, ఎవరైతే భూములు గుంజుకోకుండా ఉంటాడో, ఎవరైతే వచ్చిన వెంటనే పలుకుతాడో, ప్రజలకు అందుబాటులో ఉంటారో అనే ఆలోచన మీరు చేసి అటువంటి నాయకుడిని. కాబట్టి మీరందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో 6 పథకాలు ప్రకటించినాం, 5 కంప్లీట్ అయినా ఇంకొకటి మాత్రమే ఉంది. కాబట్టి మీరందరూ కూడా స్త్రీలందరూ కూడా మీ పిల్లలు చదివించండి. కాబట్టి మనమందరం కూడా ఈ ప్రభుత్వం పెట్టిన ఇవన్నీ కూడా డ్వాక్రా సంఘాలు కానీ, మరి దీపం పథకం కానీ, మహిళలకు రిజర్వేషను, తల్లికి వందనం, ఉచిత బస్సు, స్త్రీశక్తి పేరుతో గృహిణికి ఇచ్చే 1500 అది జరగడం జరిగింది. ఇప్పుడు ఎక్కడైనా కూడా ఇళ్ల స్థలాలు పేదవారుగా ఉండే వాళ్ళు ఎవరన్నా మీరు ఉంటే ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. మీరు ఎవరైనా పేదవారుగా ఉండి ఇల్లు లేకుండా ఉంటే మీరు అప్లై చేయండి, మా ఆఫీసులో మీరు తీసుకొని వచ్చి ఇస్తే దాన్ని తహసీల్దార్కి పంపించి విచారణ చేసి కొంత అంటే ఊర్లో బయట ప్రాంతంలో భూమి వేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడంతా ఊరు చుట్టూ ఉండబడిన భూములన్నీ కోట్ల రూపాయల్లో 10 కోట్లు 15 కోట్ల రూపాయలు అమ్ముకుంటున్నారు. కాబట్టి కొద్ది దూరంలో మీకు స్థలాలు ఇవ్వడం జరిగింది. అమృతానగర్ అని ప్రొద్దుటూరుకి 1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇప్పుడు దాదాపు అక్కడ 10-12 వేల 5-6 వేల ఇల్లు చేరినారు.
మనం 10 మంది పోయి చేస్తే ఇంకా 10 మంది వస్తారు, ఊరైతుంది. కాబట్టి మీరు అందరూ పేదవారుగా ఉండబడిన వాళ్ళు ఎవరన్నా ఉండి, కేవలం ఇల్లు లేకుండా బాడీ ఇళ్లలో ఉండబడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు అర్జీలు తీసుకొని చేయండి. తొందరలో వాళ్ళకు స్థలాలు ఇప్పిస్తాం. ప్రభుత్వం మళ్ళీ 2.5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునే దానికి డబ్బులు కూడా ఇస్తుంది. ఈ 3 ఇయ్యాలనేది మన చంద్రబాబు నాయుడు గారి సంకల్పము, ఆయన ఉద్దేశము. కాబట్టి మీరు అందరూ ఇల్లు లేని వాళ్ళందరూ కూడా దీనికి అప్లై చేసుకోండి. తప్పనిసరిగా ఒక సంవత్సరము, సంవత్సరం కాలంలో ఇల్లు ఇప్పిస్తాం, ఇంటి స్థలాలు ఇప్పిస్తాం. అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మీ సహకారంతో వచ్చిన మీ ప్రభుత్వము మీకు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసినామో, సూపర్ 6 అని ఏదైతే చెప్పినామో దాంట్లో 6 నెరవేర్చడం జరిగింది. మీరందరికీ నన్ను 6 సార్లు గెలిపించారు ప్రభుత్వంలో. మీ ప్రభుత్వంలో కడప జిల్లాలో ఒక చరిత్ర. ఎందుకంటే నా మీద నమ్మకం ఉంచినారు. 5 సార్లు నిజాయితీగా పనిచేసి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉన్నా, ఇప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఎక్కడ కూడా భూదందాలు లేవు, ఆక్రమణలు లేవు, దౌర్జన్యాలు లేవు. మనకేం కావాలా? రోజు దైనందిన కార్యక్రమాల్లో మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే పాలకులు కావాలని కోరుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో నేను మీకు అందరికీ మీ ఆలోచనకు అనుగుణంగా నడుస్తున్నాను కాబట్టి మరి వరదరాజులరెడ్డి అయితే బాగుంటుందని మీరందరూ కూడా మాట్లా ఓట్లేసి నన్ను గెలిపించినారు. నిజాయితీగానే చేయించి మీ అందరి మన్ననలు పొంది చివరి వరకు ఇదే మాదిరిగా నేను జీవిస్తాను తప్పక ఎక్కడ కూడా ఒక్క రూపాయి సంపాదించే ప్రయత్నం చేయను, మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి ఎవరైతే మనకు నిజాయితీగా ఉంటారో, ఎవరైతే మన ఆస్తులు గుంజుకోరు, ఎవరైతే మన భూములు ఆక్రమించరు, ఏదైతే అన్యాయంగా పంచాయతీలు చేసి డబ్బులు తీసుకోరు అనేది మీరు కూడా ఆలోచించి నన్ను 6 సార్లు గెలిపించింది మీకు అందరికీ. నేను ఏం చేస్తే మీరు రుణం తీర్చుకుంటానో నాకైతే తెలియడం లే. కాబట్టి భవిష్యత్తులో తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉంటాం. మీ సమస్యలు ఏమైనా ఉండండి. ఈ ప్రభుత్వం సూపర్ 6 అందరికీ వచ్చేసింది. మీరందరి సహాయకారంతో చంద్రబాబు నాయుడు గారు చాలా కాలం ఉన్నా మనం ముఖ్యమంత్రిగా ఉండాలా. ఆయన తనయుడు లోకేష్ గారు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఉన్నాడు కాబట్టి ఆయన కూడా కావాలని ఆలోచన మనందరికీ ఉంది. మీకందరికీ నిరంతరం అందుబాటులో ఉంటారు. ఏ విషయమైనా మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రతి ఒక్కదానిని కూడా మీకు రాకుండా ఉంటే నాతో సంప్రదిస్తే తప్పకుండా మాట్లాడి చేయించే ప్రయత్నం చేస్తాం. మీకు స్త్రీలందరికీ అందరికీ ఈరోజు భారీ సంఖ్యలో వచ్చిన మీరందరికీ హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా?
కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.